మన అమీన్పీర్ దర్గా Urus నాలుగవ రోజు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ రోజు మన అమీన్పీర్ దర్గాకి పుష్ప మూవీలో కేశవ అన్న అయితే వచ్చారు. ఇంకా శివమణి అన్న వాళ్ళ కొడుకు అయితే వచ్చారు. శివమణి అన్నకైతే ఎప్పుడు టీవీలలో చూడ్డమే గానీ ఈ రోజు అయితే నేను రియల్ గా చూస్తున్నాను, నా కళ్ళ ముందరే చూస్తున్నాను. ఈ రోజు మన కడప అమీన్పీర్ దర్గాలో మన అందరి కోసం డ్రమ్స్ అయితే కొట్టినాడు, అస్సలు వేరే లెవెల్ గా కొట్టినాడు. ఒక్కసారి మీరు కూడా వినేయండి. మన కేశవన్న అయితే అందరితో ఫ్రెండ్లీగా అయితే ఉంటున్నాడు. ఒక్కసారి మన కేశవన్న మాటలు అయితే విందాం.
నమస్తే అందరికీ, నేను మీ Pushpa fame Keshava Jagadish Pratap. Thank you so much అండి. Thank you, thank you so much, thank you, thank you అండి. Thank you and I'm so happy నేను ఇక్కడ రావడం. సో మీరు విజిట్ చేయండి, చాలా మంచి పాజిటివ్ వైబ్. ఇది నేను సెకండ్ టైం రావడం అండ్ వస్తూనే ఉంటా ఖచ్చితంగా. Thank you, thank you all brothers అందరికీ. మన ఇక్కడ పనిచేసే, ఈ దర్గాలో పనిచేసే అందరికీ, అమీన్పీర్ దర్గాలో పనిచేసే స్టాఫ్ అందరికీ కూడా thank you so much, బాగా చూసుకున్నారు. సో ప్లీజ్ విజిట్, దర్గాని విజిట్ చేయండి. నాకు మాత్రం చాలా హ్యాపీ పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. So please do visit this dargah. Thank you.
రేపు ఇంకా పెద్ద పెద్ద సినీ యాక్టర్స్ అయితే వస్తున్నారంట. ఎవరు వస్తున్నారో మీరు కూడా చూడాలంటే ఫస్ట్ మన పేజ్ కి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.